అగో వీడెవరు?
ఎవరు?
నాకు నాకు శనార్థి పెడతాను, నాకు నా అక్క కొడుకా నా తమ్ముని కొడుకా?
అంటే ఎన్నడు చూడలే, నువ్వేమని ఇంత పోడా ఎవనిరా నువ్వు?
నాకు అటువంటి కనుకనే నువ్వెవరు అన్నప్పుడు నేను ఎవరో కాదు, నేను నీలవరన్న కొడుకును, నా పేరు మల్లయ్య, అగో రవరాజు మల్లయ్య అంటారు. కానీ మామలారా, మాది కాయలిపోయిన కొల్లపురము మీకు ఎరుకున్నదే, కూలిపోయిన కొల్లపురము మీకు ఎరుకున్నదే.
ఓయ్
కాబట్టి అవి అటువంటి కనుకనేమి మీరు మాత్రం అనగా మామలారా, నేను ఆడిబిడ్డ కొడుకును అడగచ్చిన, మీరు పెట్ట పుట్టిర్రు అని అడగబుట్టినా. ఇవాళ మాత్రం అనగానేమి నన్ను కాదనకుర్రు లేదనకుర్రు. మామలారా, అవి అటువంటి కనుకనేమి నిన్ను మాత్రం అనగానేమి ఒక ఐదో పదో అప్పు ఇయ్యండి నాకు. ఐదు వేలు పదివేలు అప్పిస్తే, పావుల పరకు అప్పిస్తే మీ అప్పు మాత్రం అనగానేమి నేను తర్వాత కడతా. అంటే ఎట్లా కడతావు? అట్లా అట్లా కాదు, వడ్డీతో సహా కడతా మీకు అన్నప్పుడు మరి అటువంటి కనుకనేమి సరే పట్ల మనకు ఆడిబిడ్డ కొడుకా ఇద్దాం పడు అని వాళ్ళకు బుద్ధి పుట్టింది. బుద్ధి పుట్టి మనిషికి పావులో పరకో బేడో ఇచ్చిర్రు. ఇచ్చినప్పుడు మరి అల్లుడా ఎన్నడిస్తావు అంటే, మామలారా మరి నేను మూడు దెబ్బలు కొడతా, మూడు దెబ్బలు కొట్టి ఒక్క దెబ్బ ఎక్కువ కొట్టిన నాడు ఆనాడు మీ బాకి కడతానన్నాడు. ఆనాడు బాకి కొడితే కడతానంటే బిడ్డ మరి ఎప్పుడెప్పుడు ఏ దెబ్బ కొడతావు అన్నాడు. మామలారా పొద్దుగాల రడవేరు దెబ్బ కొడతా, అది పూజాల్లా. నేను మధ్యాహ్నం దెబ్బ కొడతా, అది మధ్యాహ్నం భోజనం వల్ల. మళ్ళీ సాయంత్రం దెబ్బని దెబ్బ కొడితే అది సంధ్య వేళ దెబ్బ. ఈ మూడు దెబ్బలు కొట్టినాక బీరపూలు పూజవాయి అన్నాడు. బీరపూలు ఎప్పుడు వస్తాయి?
ఆరు వేలు.
ఆ పొద్దు కిందంటే బీరపూలు పూసుడేనే ఎవడు కడతాడు అని చెప్పి అనుకున్నారు. సరే పర్వాలేదు అనుకున్నాడు. మా వాళ్ళకు దండం పెట్టిండు. రవరాజు మళ్ళీ గుర్ర వేసుకొని చికపెక్క చికపెక్క గుర్రాన్ని పట్టుకొని అగో అటువంటి కనుక నీ పూరు గుడిసెకాడికి వచ్చిండాడు బిడ్డ. ఆ గుడిసెకాడికి వచ్చి ఆ కన్న తండ్రిని తీసుకున్నాడు, ఆరుగురు అన్నలు తీసుకున్నాడు. ఆరుగురు అన్నలు బయలుదేరినప్పుడు వడ్లవారి పిల్లగాడు మాత్రమే సంగన్న. ఆ సంగన్న కూడా మరి అన్న నీతోటి పాటుగా నేనత్తప్ప అన్నాడు. సరే పర్వాలేదని తమ్ముని తీసుకున్నాడు. మరి ఊరన్నప్పుడు కులాన పద్దెనిమిది జాతీయులు ఉండాలి. రా తమ్ముడు అని తమ్ముని తీసుకున్నాడు. అవి కూడా మనగానే బయలుదేరి చూడవమ్మా. వారు బయలు వెళ్ళినారు. రాజ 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 రెండు యాభై వెళ్ళినారు. రామ రామ రామ. ఆ పన్నెండు యాభై వస్తాము. కొల్లాపూరి పట్నమైన రామ. వాళ్ళు చేరవచ్చినారు. ఆ కొల్లాపురి పట్నం వచ్చే వారు చూడు, కొల్లాపురి పట్నంలోన ఒక్కడే జాంబవంతుడు. ఊరు బయట మాత్రం అనగానే ఒక మంచి వేసుకొని ఆ మంచకు మాత్రం అనగానే డప్పు పెట్టుకొని మరి అటువంటి కనుకనేమి ఆ ఊరును కాపాడుకుంటా ఒక్కడే జాంబవంతుడు ఉన్నాడు. ఆ జాంబవంతుని దగ్గరికి వచ్చింది. అయ్యా మరి ఇది ఏ ఊరు ఎక్కడ అంటే, అయ్యా ఇది గోగులా కొల్లాపురి పట్నం కాలి కూలింది. కాలి కూలిన పట్నాన్ని అవ నేను కాపాడుకుంటే ఇక్కడ ఒంటి నిట్టాడు గుడి చేసుకొని ఈ గుడిసెకాడ మాత్రం నేను పొద్దుగాల దెబ్బ, మధ్యాహ్నం దెబ్బ, సాయంత్రం దెబ్బ కొట్టుకుంటా నేను ఇక్కడ ఈ ఊరును కాపాడుకుంటున్నానయ్యా, ఇక్కడ నేను ఒక్కదే అని చెప్పాను. బిడ్డ పర్వాలేదు, నీ బుద్ధి మెచ్చిన నీ జ్ఞానం మెచ్చిన అని చెప్పి ఆ జాంబవంతునికి ఒక దివనార్తి పెట్టింది. ఆ దివనార్తి పెట్టి మరి ఎడు చూసినా కానీ నాకు అటువంటి కనుక నేను చూసిన చెట్లు చేమలు మాత్రం అనగానేమి ఉన్నాయట. ఈ చెట్లు చేమలు పీకాలంటే నా వల్ల అవుతుందా? నా వల్ల కాదని ఆ భగవంతుని ఒక భక్తి వ్యక్తి వల్ల అటువంటి కనుక నేను రమ్మంటే మాత్రం అనగానే ఒక రాక్షసులు ఉరికత్తానయ్యా. మైసమ్మ మార్గం ఉప్పలమ్మ అటువంటి కనుకనేమి మార్గం అటువంటి కనుకనేమి దేవాల దేవతలు ఉరికత్తాను. దేవాల దేవతలు ఉరికత్తాను పీకు అంటే పీకుతారు చెట్లు. అవి అటువంటి కనుకనేమి ఆ చెట్లు గుట్టలన్నీ పీకి అగో ఆ చోట మండలేసింది. మండలేసినప్పుడు అగో రమరాజు మల్లయ్య మాత్రం అనగానేమి చూడు, కులాన పద్దెనిమిది జాతుల మందికి ఇల్లు ఉండాలి అని అటువంటి ముక్కు మాత్రం అనగానేమి ఇల్లు కట్టిండు. ఆ రవరాజు మల్లయ్య ఏమనుకున్నాడు, నా తల్లి ఉండటానికి ఇల్లు కావాలి, నా అన్నదమ్ములు ఉండటానికి ఇల్లు కావాలి, నేను ఏలటానికి కచేరి కావాలి. ముగ్గు వయ్యా సంగన్న మొలదిప్ప వల్లన్న, ఆ ముగ్గు వయ్యా సంగన్న మొలదిప్ప వల్లన్న. అటువంటి కనుక నేను ముగ్గు పోతున్నాను, మల్లన్న ముగ్గు పోతాడు, సంగన్న మూల దింపుతాడు. అమ్మ ఏడంటాల మారగడతా ఉన్నాడు. పీకలు పాయరాలు ఇరవై ఒకటి లక్షలు, ముక్కలు పాయరాలు అరవై రెండు లక్షలు అటువంటి కనుక నేను రాక్షసులతోని కట్టబడ కడతాను.
రవరాజు మల్లయ్య రాక్షసుల వంగబెట్టి రాక్షసుల మీద ఊకున్నాడు. కుర్చీ లేకపోతే ఆ కుర్చీల దండకు రాక్షసుల వంగబెట్టి రాక్షసుల మీద ఊకున్నాడు రవరాజు మల్లయ్య. అవ రవరాజు మల్లయ్య కుర్చీ మీద కూర్చున్నాడు. కూర్చున్న కచ్చిరో మల్లన్నది, నిలబడ్డ కచ్చిరో సంగన్నది. మరి వీళ్ళింత మాత్రం నేను రాజ్యం వెళ్తాను, రాజ్యం వెళ్తాంటే రవరాజు మల్లయ్య అనుకున్నాడు, నేను ఊళ్ళ మీద పల్లెల మీద నేను పేరు పోవాలి, పేరు పోవాలంటే అప్పుడు ఆ కన్న తండ్రిని మాత్రం అనగా నేను లోకాల శంకరుని ఆది చేసి అవటమని కనుక నేను ఎప్పుడు మాత్రం అనగా ఎప్పుడు ఆ చేసిండు ఎంటి రాజు పోసిండు, కుడిలో బంగారు రాజు పోసుకున్నాడు, దానకంకణం కట్టుకున్నాడు దేవుడు. దాన కంకణం కట్టుకుని దాన ధర్మం చేస్తాడు మల్లయ్యా మల్లయ్యా. అవో దాన ధర్మం చేస్తాండి. అటువంటి ఎందుకు ఏమి కళ్ళు లేని వాళ్ళు అయ్యో భగవంత మా కళ్ళుండు కదా మేము దానం అడుక్కుందాము అన్నప్పుడు అనగానేమి కళ్ళు లేని వాళ్ళకు కళ్ళు వస్తున్నాయి ఆట, కాళ్ళు లేని వాళ్ళు కుంటి వాళ్ళు అంటే అటువంటి ఎందుకంటే మేము కాళ్ళు కదా మేము పోయి దానం అడుక్కుందాం అని. అవో కాళ్ళు లేని వాళ్ళకు కాళ్ళు వస్తానయా. రవరాజు మళ్ళీ దాన కంకణం కట్టుకొని అటువంటి దాన ధర్మం చేస్తాడు. దాన ధర్మంలో తండ్రి పేరు పోతాడు దేవుడు. ఆ యొక్క పన్నెండు సంవత్సరాల బట్టి దాన ధర్మం చేస్తాడు. ఎండి రాశి ఒడిచిపోతే బంగారు రాశి పెరుగుతుంది, బంగారు రాశి ఒడిచిపోతే ఎండి రాశి పెరుగుతుంది. దానానికి తండ్రి పేరు పోయినప్పుడు మరి అప్పుడు లోకాల శంకరుని కళ్ళ చూసాడు. ఇదిగో తమ్మలారా, ఇవాళ మాత్రం అనగానే మన కొడుకు రవరాజు మల్లయ్యను మాత్రం అనగానే కాపోళ్ళ ఇళ్ళలో ఓడిగట్టి మరి దాన ధర్మం చేస్తాడు. పెళ్లి కాని భయపడు దాన ధర్మం చేస్తే మన తల మీద దయ్యాలుగా ఉంటది. మన కొడుకు పెళ్లి కాని భయవాడు, పెళ్లి కాని భయవాడు పంట చెల్లకి వెళ్ళిపోతే పంట చెల్ల ఉన్న గణపతి పన్నెండు ఆవిడ దూరం పారిపోతాడు. పెళ్లి కాని భయవాడు మాత్రం అనగానేమి కుంతం బట్టి కొలబట్టరా. పెళ్లి కాని భయవాడు కుంతం బట్టి కొలబడితే పుట్టికి ఏదుము కమ్మాట. పెళ్లి కాని భయవాడు అనగానే వైశాఖ వనంలో పోయి మిద్దె కొట్టరాదు. పెళ్లి కాని భయవాడు పెత్తాం వేయరాదు తమ్ముడా. మన కొడుకు రవరాజు వల్ల పెళ్లి మీద ప్రేమలు కలిగియాలే, బాధ్యత మీద భ్రమలు కలిగియాలి. మూల బ్రహ్మాని ముగ్గురు త్రిమూర్తుల మూలమైన పెద్దలు మాత్రం అనగానే అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకో బయలుదేరిన విష్ణు విస్మరాపతులు ముగ్గురు వారి భీములు చేతి మట్టి బొమ్మలాట, అన్ని మాయ భీములాట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత కురవోకే మనసా కొంత కురవోకు. ఎవడోడచ్చి తోలక పొంగ కొడుకులు రారంట, మనకు బిడ్డలు రారంట. ధనమున్నదని దైవం ఉన్నదని కొంత కురవోకే మనసా కొంత కురవోకు. ఎంత మంచి ఇంట్లో ఉంటే ధనం ఉండవోదు, మనకు దైవం ఉండవోదు. మేడలున్నాయని బిడ్డలున్నాయని కొంత కురవోకే మనసా కొంత కురవోకు. అట్టి దేవుడు అనుభవించే మేడలుండవు, మనకు బిడ్డలుండవు. దిగ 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 ఎప్పుడు నరలోకం వచ్చినారా?